సోదరులారా, సోదరీమణులారా, అందరికీ నమస్తే. చావా సినిమా చాలా కాలం హిందీలో వచ్చినప్పుడే హిందీ వర్షన్ చూద్దాం అనుకున్నాము. ఎందుకంటే హిస్టరీ చదువుకుంటున్నాం కదా చిన్నప్పటి నుంచి చరిత్రని. పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధంలో బాబరు మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. పదిహేను వందల ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత బాబరు ఈ దేశంలో అనేక పానిపట్టు యుద్ధాలు చేశారు. చాలా పానిపట్టు యుద్ధాలు కూడా జరిగాయి. పానిపట్టు యుద్ధం ఎందుకనంటే పానిపట్టు ప్రాంతంలో జరిగినటువంటి యుద్ధం కాబట్టి పానిపట్టు యుద్ధం. భారతదేశం సువిశాలమైనటువంటి భూగోళం కలిగినటువంటి అనేక వనరులు ఉన్నటువంటి దేశం. ఈ దేశం ధనిక దేశం, కానీ దేశ ప్రజలు ఎప్పుడు కూడా పేదవాళ్ళుగానే జీవిస్తూ వచ్చారు. కారణం పాలక వర్గాలు వాళ్ళకి అది అందించకపోవటమే. సో ఈ క్రమంలో విదేశీ ఇంగ్లీ ఇంగ్లీష్ వాళ్ళు ఒక ఎనిమిది వందల ఏళ్ళు వెయ్యి ఏళ్ళు వాళ్ళు పరిపాలించారు. అంతకుముందు అనేక ముస్లిం రాజులు ఈ దేశ సంపదని కొల్లగొట్టకపోవటానికి ప్రయత్నం చేశారు. కొంతమంది ఈ దేశ మహమ్మద్ గోరి అనేటువంటి ఒక విదేశీ ముస్లిం రాజు దేశం మీద పదిహేడు సార్లు దండయాత్ర చేసి ఇక్కడ ఉన్నటువంటి వాటిని అన్ని తీసుకుపోయే ప్రయత్నం చేశాడు. ఇట్లా అనేక మంది రాజులు వాళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కొంతమంది మొఘల్ రాజులు అయితే వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడనే ఇక్కడ రాజపుత్ర స్త్రీని వాళ్ళని పెళ్లి చేసుకుని ఇక్కడనే సెటిల్ అయ్యారు. సో పదిహేను వందల ఇరవై ఆరు బాబర్ సామ్రాజ్యం ఎప్పుడైతే మొదటి పానిపట్టు యుద్ధంలో ఎంటర్ దాట రాగినైందో అప్పటి నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వతంత్ర పోరాటం ఏదైతుందో బ్రిటిష్ వాళ్ళ మీద చేసేదాకా వాళ్ళ రెండో బహదూర్ షా అనుకుంటాను, రెండో బహదూర్ షాక వాళ్ళ మొఘల్ సామ్రాజ్యం యొక్క వారసులు పరిపాలన చేసుకుంటూ వచ్చాడు. ఈ క్రమంలో చావా సినిమా అనే సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు ఈ సినిమా ప్రధానంగా ఇది ఛత్రపతి శివాజీ సంబంధించి విదేశీ రాజులు మన దేశానికి ఎప్పుడు వస్తూ ఉండేవాళ్ళు. కొంతమంది ఏమో దోచుకొని ఈ దేశ సంపదని, బంగారాన్ని, నగరాలని అన్నింటినీ తీసుకుని వెళ్ళేటోళ్ళు. కొంతమంది ఇక్కడనే పెళ్లి చేసుకుని ఇక్కడ రాజ్యాలు స్థాపించారు. ఇట్లా అనేక మంది చరిత్రలో చూసుకుంటే రాజులు, చక్రవర్తులు ఈ దేశాన్ని పరిపాలన చేశారు. సో బ్రిటిష్ వాళ్ళు వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడే ప్రత్యేకంగా ఇది ఒక వలస రాజ్యంగా చేసుకొని చేశారు. వందకి ఎనభై శాతం ఈ దేశ వనరులను కొల్లగొట్టుకుంటూ పోయారనేది మనకి ఆర్థికవేత్తలు, చరిత్రకారులు చెప్తున్నటువంటి నిజం. ఈ క్రమంలోనే బ్రిటిష్ వాళ్ళు రావడానికి అంటే బ్రిటిష్ వాళ్ళు రావడానికి ముందు ఔరంగజేబు కాలంలో ఏదైతే ఉన్నదో అది సుమారుగా తొమ్మిది వందల సంవత్సరం పదహారు వందల సంవత్సరం కాలానికి సంబంధించి, అంటే పదహారు పదిహేడు శతాబ్దాలకు సంబంధించింది. మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. ఇది వెయ్యి సంవత్సరాలకు పైగా, అంటే తొమ్మిది వందల వెయ్యి సంవత్సరాల క్రితం పైగా జరిగినటువంటి చరిత్ర. ఛత్రపతి శివాజీ ఒక యాదవరాజు. యాదవ్ అయినా కూడా ఆయన తన యొక్క శక్తియుక్తులతోని రాజ్య సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాడు, దేశభక్తి నడుపుతూ ఉంటాడు. సో ఈ క్రమంలో ఛత్రపతి శివాజీ మరణించిన తర్వాత తన వారసుడు శంభు వస్తాడు. అతనే ఈ సినిమాలో హీరో. సో ఈ సినిమాకి సంబంధించి హీరో అయినప్పటికీ ఆ హీరో బాగా నటించాడు. ఆ పాత్రకి అందుకోసం అంత ఇది వచ్చింది, అంత రెస్పాన్సిబిలిటీ వచ్చింది. అనేక భాషల్లో కూడా దీన్ని డబ్బింగ్ చెప్పగలుగుతున్నాను. తెలుగు నేను హిందీ వర్షన్లోనే ఎప్పుడో చూద్దాం అనుకున్నాను, నాకు వీలు పడలా. ఛానల్ ఒత్తిడి, ఇతర పనుల ఒత్తిడి, ఇతర కార్యక్రమాలు, వ్యక్తిగత, ఆర్థిక, రాజకీయ, సామాజిక అనేక అంశాలు ఉండటం వల్ల సో ఇది చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా చూసాం. దానికి సంబంధించి రివ్యూ చెప్పే ఉద్దేశం. సో చరిత్రను మనం పరిశీలించినప్పుడు ఒకటే ఉంది. ఈ సినిమాకి సంబంధించి శంభూజీ ఛత్రపతి శివాజీ చనిపోయిన తర్వాత తన ఆభరణాలను తీసుకొని తను రాజుగా ఇదవుతాడు. ఇది మూడు తరాలు పది తరాలకు సరిపడా మరాఠ్వాడ రాజ్యం, మహారాష్ట్ర ప్రాంతం అనుకోవచ్చు, మనకు కూడా బోర్డర్గా ఉంటుంది తెలుగు రాష్ట్రాలకి. ఈ మరాఠ్వాడ ప్రాంతంలో సామ్రాజ్యాన్ని మహారాష్ట్ర పరిసరాల్లో ఇప్పుడున్నటువంటి ఆధునిక నామాలు లేక కొత్త పేర్లతో మనం చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ మహారాష్ట్ర ప్రాంతంలో సి ఛత్రపతి శివాజీ ఈ రాజ్యాన్ని పరిపాలన చేశాడు. తను మరణించిన తర్వాత శంభు వస్తాడు. అతనే ఈ సినిమాలో చావాగా పిలువబడుతుంటాడు. చావా అంటే హిందీ వర్డ్ అనుకుంటాను. తన శక్తి సామర్థ్యాలతో తొమ్మిది సంవత్సరాలు యుద్ధం చేసి ఔరంగజేబు పరిపాలన చేస్తుంటాడు. ఔరంగజేబుని ఈ సినిమా అంతా కూడా ఒక అంటే తన పనులు ఆయన కుట్లు అలికలు చేసుకుంటూ జీవించేవాళ్ళలాగా ఉంటాడు. అంటే రాజుకు మరి ఈ రోజుల్లో సాధ్యమైతే రాజకీయ పరిపాలన రాజుకు అంత పరి టైం యాడ్ ఉంటుంది అనే దానికి సంబంధించి వచ్చినప్పుడు ఔరంగజేబు ఒక క్రూయల్గా, ఔరంగజేబు పాత్రధారి కూడా చాలా పవర్ఫుల్. హిందీ యాక్టర్లు వాళ్ళంతా డబ్బింగ్ చేసి తెలుగులో వదిలారు, అన్ని చాలా భాషల్లో కూడా డబ్బింగ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇది అయితే డైరెక్టర్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ డైరెక్టరు బీజేపీకి అనుబంధంగా అనేది బయట నాన్ బీజేపీ వాళ్ళ నుంచి వినిపిస్తూ ఉంది. ఇది హిందువులకి అండ్ ముస్లింల యుద్ధంలాగా చూపించే ప్రయత్నం చేశారు. నేనే సినిమాని సినిమాలాగా చూడాలా, నేనే మిడిల్ ఏజ్కి వచ్చాము, చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ ఉన్నాం, నేనే భావోద్రేకలో ఉన్నాను, చరిత్ర చదివిన వాడిని నేను. సో ఈ సినిమాకి వెళ్ళేటప్పుడు రోజు చదివి ఉండకపోవచ్చు, అంతకుముందు నాలుగు రోజుల ముందు చదివి ఉండకపోవచ్చు, కానీ తరచూ చదువుతూనే ఉన్నాము. ఎందుకంటే సినిమా హిందీ వర్షన్ వచ్చిన దగ్గర నుంచి. ఇది బీజేపీ బీజేపీ కోణం అది వీళ్ళు ఇంతకుముందే వీళ్ళు రజాకార్ సినిమాను కూడా నైజాం తెలంగాణ సాయుధ పోరాటాన్ని వీళ్ళు మా తాతలు నా తెలంగాణ సాయుధ పోరాటంలో అది హిందూ ముస్లిం గొడవలాగా చూపించారు. రజాకార్ సినిమాని బీజేపీ డైరెక్టర్లు ఎట్లా చూపిస్తారంటే హిందూ రజ హిందూ ముస్లింలకు సంబంధించిన వర్షన్లో చూపిస్తూ ఉన్నారు. అంటే ముస్లింలు హిందువుల మీద దాడి చేసినట్టు చూపిస్తుంటారు. తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటంలో ముస్లిం నైజాం నవాబు హైదరాబాద్లో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి దొరలు, కర్ణాలు, భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, పటేళ్లు, పట్వారీలు సామాన్య ప్రజలను దోసుకు తిన్నారు. ఈ క్రమంలోనే మళ్ళీ తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం అయిపోయిన తర్వాత భూస్వాములు, జమీందారులు అంతా కలిసి మళ్ళీ కాక ఏమంటారు ఖద్దరు టోపీలు పెట్టి ఖద్దరు ఖద్దరు డ్రెస్సులు వేసి మళ్ళీ వాళ్ళే ఆ భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులే మళ్ళీ పెత్తందారులు అయ్యారు. సామాన్య ప్రజలు పేదలుగానే ఉన్నారు. ఆ డ్రెస్ కోడ్ మారింది తప్పితే పేదలుగానే ఉండటానికి కారణం తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి. అట్లా దానికి సంబంధించిన దాన్ని కూడా బీజేపీ డైరెక్టర్లు హిందూ ముస్లిం గొడవలుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో అందులో కొన్ని కథనాలు వాస్తవాలు ఉన్నాయి, కొన్ని కల్పితాలు ఉన్నాయి. అట్లనే చావా సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు వాస్తవంగా అది స్వరాజ్యానికి సంబంధించింది. దేశభక్తితోని వాళ్ళ రాజ్యాన్ని నిర్మించుకునే క్రమంలో దండయాత్రకు బయలుదేరినటువంటి లక్షలాది మంది, ఐదు ఎనిమిది నుంచి పది లక్షల మంది బయలుదేరినటువంటి ఔరంగజేబ్ కొన్ని సంవత్సరాల తరబడి జరిగేటువంటి క్రమంలో తొమ్మిది సంవత్సరాలని సినిమాలో చూపించారు. సో ఈ క్రమంలో తను చేసినటువంటి జర్నీ, దండయాత్ర ఏదైతే ఉందో, రాజులు దొరలు, జమీందారులు, జాగీర్దారులు అన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ చరిత్రను చూసేటప్పుడు చారిత్రకంగా చూడాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇది చారిత్రకమైనటువంటి సినిమా. ఔరంగజేబు సామ్రాజ్య విస్తరణలో దక్కన్ అంటే మనం ఉన్నటువంటి దక్షిణ భారతదేశం వైపు వచ్చేటువంటి క్రమంలో, మహారాష్ట్ర మీద వచ్చే క్రమంలో అక్కడ ఛత్రపతి శివాజీ తదనంతరం ఇక్కడ చావా పేరుతో ఉన్నటువంటి హీరో ఎవరైతే ఉన్నారో శంభు అక్కడ హీరోగా ఉంటాడు. అనేక చిన్నతనంలో అనేక యుద్ధతంత్ర విద్యలు నేర్చుకుంటాడు, అనేక ఇదిగా కనిపిస్తాడు. చావా హీరో భార్యగా మనకి తెలుగు పుష్ప హీరోయిన్ రష్మిక అనేక సినిమాల్లో తెలుగు ప్రేక్షకులను పంపించింది, మెప్పించింది. యువ రాణిగా, మహారాణిగా మనకి ఈ సినిమాలో కనిపిస్తూ చాలా కీలకమైనటువంటి రాజభవనంలో జరిగేటువంటి అనేక నిర్ణయాల్లో రష్మిక మహారాణి పాత్రలో ప్రేక్షకులు, తెలుగు ప్రేక్షకులందరికీ సుపరిచితమే. సో ఎప్పుడు లవ్ స్టోరీలు లేకపోతే రొమాంటిక్ సీన్స్ చేసేటువంటి రష్మిక ఈ సినిమాలో ఒక మహారాణి పాత్రలో చాలా హుందాతనంగా గంభీరంగా కనిపిస్తుంది. హీరో కూడా బాగా చేశాడు, ఔరంగజేబు పాత్రధారి కూడా బాగా చేశారు. సినిమా క్యారెక్టర్లన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను పిల్లలతోని, కొంతమందితోని, నాకు తెలిసిన వాళ్ళ పిల్లలతోని, ఇంకా చుట్టూ ఉన్న పిల్లల్ని, పెద్దవాళ్ళని చూస్తే వాళ్ళు ఇదైపోతున్నారు. సో గదలు, కత్తి యుద్ధాలు ఇవన్నీ మనకి కనిపిస్తుంటాయి. ఫస్ట్ నుంచి చివరి దాకా యుద్ధాలు ఉంటాయి. మరి అది పెద్దలకి మాత్రమేనా అంటే పెద్దలకి మాత్రమే అంటే అందులో రొమాన్స్ ఏం లేదు, కత్తులు, యుద్ధాలు, రక్తాలు, రక్తపాతాలు ఉన్నాయి కాబట్టి అట్లా యాంగిల్లో యూనివర్సల్ మూవీ అనేది చూడాలి. సో నాకు తెలిసి హాల్ మేజర్గా పిల్లల్ని తీసుకొచ్చి చరిత్రను చూపించే ప్రయత్నం చేశారు. సో నాకు సంబంధించి బాలకృష్ణకు సంబంధించి నేను ఈ సందర్భంలో ఒకటి చెప్పాలి. బాలకృష్ణకు సంబంధించి సమ్ హిస్టారికల్ మూవీ తీస్తే కొంత జనరల్గా సినిమా వాళ్ళు కొంత ఫ్యాక్ట్స్ చెప్తారు, కొన్ని వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటారు. నేను అదే వాట్సాప్లో స్టోరీ పెడితే ఆ మిత్రుడు నాతో ఎప్పటికీ మాట్లాడట్లేదు. సో వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి. ఎక్కడన్నా వందకి ఒక పది శాతం ఇరవై శాతం పెడితే కానీ ఫిఫ్టీ పర్సెంట్ పెడితే అట్లా. సో ఈ సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు, చావా మూవీకి సంబంధించి వచ్చినప్పుడు కాషాయము వర్సెస్ ముస్లిం వర్షన్ లాగా, కాషాయం వర్సెస్ ఆకుపచ్చలాగా చూపిస్తూ ఉంటారు. సో ముస్లిమ్స్కి ఔరంగజేబు మీద తిరుగుబాటుకి వెళ్ళినట్టుగా, సో అనేక చిత్రహింసలు పెట్టి హిందూ మతంలోకి మారమని చెప్పి అనేక చిత్రహింసలు పెట్టిన స్వరాజ్యం కోసం పోరాడేటువంటి హిందూ వీరులు. సో సహజంగానే ఒకవైపు ఔరంగజేబు దండయాత్ర చేసుకుంటూ వస్తూ ఉంటాడు, ఇంకో రెండో వైపు పాలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్గా కౌరవ పాండవులు యుద్ధంలాగా వీళ్ళే ఈ రహస్యాలని చెప్పి చెప్తే ఔరంగజేబు వాళ్ళందరికీ అనేక వజ్ర వైడూర్యాలు, నగలు, నట్ర అన్నీ ఇచ్చేసి వాళ్ళు వరుస పెట్టుకునుకుంటూ వచ్చి వాళ్ళు డబ్బులు ఇచ్చేసి అవినీతి చేపించి సంబంధించిన వాళ్ళందరినీ కొనేసుకొని తన రాజ్యంలో కలిపేసుకుంటూ వెళ్తాడు. శంభు దగ్గరకు వస్తాడు. చావా దగ్గరకు వచ్చినటువంటి క్రమంలో తనను కూడా కొనాలనే ప్రయత్నం అయితే చేస్తాడు. సో శంభు అందుకు అంగీకరించాడు. ఇదంతా ఒక తంత్రం జరుగుతుంటే ఔరంగజేబు కొడుకు అక్బర్ ఉంటాడు. మన బాబర్ కొడుకు అక్బర్ కాకుండా ఔరంగజేబు కొడుకు పేరు కూడా కొడుకు పేరు అక్బర్. ఆ అక్బర్కి సంబంధించి వచ్చినప్పుడు ఏదైతే ఉన్నదో ఆ అక్బరు ఈ శంభు ఏదైతే ఉన్నారో సినిమా మన చావా హీరో తన ఇది చేసుకుంటాడు, అక్కడ ఉన్నంత రక్షణ కల్పిస్తాడు. సో వీళ్ళ నుంచి ఔరంగజేబు దండయాత్ర ఫినిషింగ్కి వచ్చే టైంలో దాదాపు హీరో దగ్గరకు వచ్చే క్రమంలో జహాంగీర్ ఔరంగజేబు కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళ మధ్య సంభాషణలు అవన్నీ బాగుంటాయి. యుద్ధ సన్నివేశాలు బాగా తీశాడు. డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, ఎందుకంటే అది హిస్టారికల్ మూవీ కాకపోతే వాళ్ళు చరిత్రని వక్రీకరించి తీసినట్టుగా మనకు అనిపించింది. సో చివరికి హీరుడు మరణంతో సినిమా అయిపోవచ్చు కానీ కానీ దానికి సంబంధించినటువంటి స్వరాజ్యం పిపాస ఏదైతే ఉన్నదో అది భవిష్యత్ తరాలకి నాయకులు చేశారు. సో ఛత్రపతి శివాజీ చనిపోతే శంభు వస్తాడు, శంభు చనిపోతే తర్వాత తరం కూడా ప్రమాణ స్వీకారం చేస్తూ మరాఠ్వాడా రాజ్యాన్ని కొన్ని వందల వేల సంవత్సరాలు దాన్ని పరిపాలన చేసేటువంటి కార్యక్రమం ఉంది. అటువైపు దేశవ్యాప్తంగా ఢిల్లీ రాజధానిగా ఔరంగజేబు, అంటే అంతకుముందు వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో షాజహాన్ని బందిలో పెట్టి చంపేసి ఔరంగజేబు రాజ్యాధికారానికి వస్తాడు. సో రాచరిక పరిపాలన అంతా కూడా అనేక కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, తోడబుట్టినవాడు, తల్లిదండ్రులు సంబంధమే లేదు. రాజ్యాధికారం కోసం ఎంతదూరమైనటువంటి పరిస్థితిని మనం చరిత్రలో చూసాం. సో ఔరంగజేబు చరిత్ర కూడా అదే. సో రాజ్య పిపాస, రాజ్యకాంక్ష పిపాస ఉన్నటువంటి వాడు. చరిత్రకారులు అయితే ఔరంగజేబుని సరే ఈ సినిమాలో ఒక కోణం హిందూ ముస్లిం కోణం చూపించారు. ఔరంగజేబుకు సంబంధించిన చరిత్ర మన గూగుల్లో అనేక బుక్స్లో దొరుకుతూ ఉంటుంది. మొఘల్ చరిత్రలు వచ్చినప్పుడు పదిహేను వందల ఇరవై ఆరు పానిపట్టు యుద్ధం దగ్గర నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు భారతదేశ స్వతంత్ర పోరాటం, ఝాన్సీ లక్ష్మీబాయి ఝాన్సీ లక్ష్మీబాయి చర్చల్లో ఉండే జీలకర్రబాయి లాంటి వాళ్ళు యుద్ధం చేసే దాకా కూడా మొదటి అంటే ప్రథమ భారత ప్రథమ స్వతంత్ర పోరాటం దాకా కూడా మొఘల సామ్రాజ్యం కొనసాగింది. ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రాజులు కొంతమంది అమ్ముడుపోయారు, వాళ్ళ సామంతరాజులుగా పిలువబడ్డారు. మా ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శివాజీకి సంబంధించిన ఛత్రపతి శంభు, తర్వాత వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో ఇదే స్వరాజ్యకాంక్షతోని ఈ దేశ పరిపాలన, నా దేశం మేమే పరిపాలన చేసుకుంటున్నటువంటి చేసినటువంటి పోరాటం అనిర్వచనీయమైనది. ఈ దేశ ప్రయోజనాల ఈ దేశ ప్రయోజనాల కోసం పోరాడేటువంటిది. సో హీరోతోని ఒక సందర్భంలో చెప్పిస్తాడు డైరెక్టర్, నేను నా దేశం కోసం ప్రాణాలను ఇస్తాను, నేను నా నా భవిష్యత్ తరాలు నన్ను ఆదర్శంగా తీసుకుంటాయి. సో నేను చనిపోయిన నేను చనిపోయిన నా వారసులు పుట్టుకొస్తారు, కానీ నువ్వు చనిపోతే నీ చనిపోయిన తెల్లారే నీ సామ్రాజ్యం పతనం అవుతుంది అనే డైలాగులతోని చాలా హాట్ హాట్ డైలాగులతో తెలుగు డైలాగులు అంటే చాలా భాషలు డబ్బింగ్ చేశారు. సో ఆ విధంగా ఉంటుంది. సో ఓవరాల్గా ఔరంగజేబు మహారాష్ట్ర అంటే డెక్కన్ పీఠభూమి మీద దాడికి వచ్చేటటువంటి క్రమంలో మన దక్షిణ భారతదేశ దాడికి వచ్చేటువంటి తొమ్మిది సంవత్సరాల చరిత్ర ఇందులో కనిపిస్తూ ఉంటుంది. ఇందులో యుద్ధాలు ఉంటుంటాయి, యుద్ధ తంత్రాలు ఉంటుంటాయి, అనేక సైనిక కవాతులు ఉంటుంటాయి, యుద్ధాల్లో వాళ్ళ యొక్క బల ప్రదర్శన ఉంటుంటాయి. హీరో పవర్ఫుల్గా ఈ సినిమాని నేనే ఊగిపోయానంటే చూడండి, సినిమాలు చూస్తూనే ఉంటాం. సో చాలామంది ఇది చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం అవుతుంది. ఇది నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే సినిమా యొక్క సారాంశం ఔరంగజేబు ఛత్రపతి శివాజీ కొడుకు అయినటువంటి శంభు రాజ్యం మీద దండయాత్రకు వచ్చే దాన్ని ఆత్మరక్షణ కోసం, దాన్ని రక్షించుకోవడం కోసం పరిశ్రమను ఆధారం చేసుకొని వాళ్ళు యుద్ధం చేసినటువంటి యుద్ధ తంత్రాలు ఇవన్నీ బాగా ఆకట్టుకుంటే ఈ సినిమాకి ఐదు మార్కులకి నాలుగు మార్కులు ఇస్తున్నా సినిమా కోణంలో. కాకపోతే సినిమాని సినిమా చరిత్రలాగా తీయకుండా వాళ్ళు అనుకూలంగా మలుచుకొని హిందూ ముస్లిం గొడవలాగా చూపించే ప్రయత్నం అయితే ఇందులో మనకి కనపడుతూ ఉంటుంది. డైరెక్టర్ సినిమా తీసినందుకు సినిమా కోణంలో అభినందిస్తూనే చరిత్రను అయితే వక్రీకరించాడని చెప్పొచ్చు. ఎందుకంటే మహారాష్ట్రకు సంబంధించి లేకపోతే స్వరాజ్యానికి సంబంధించి ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీ వారసులకు సంబంధించి వచ్చినప్పుడు చాలామందిని మనం గమనిస్తే ప్రధానంగా ముస్లింలు ఉంటారు, అనేక మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఛత్రపతి శివాజీ కానీ తదనంతర తరాల్లో మనకి చరిత్ర అయితే తప్పు చెప్పదు కదా, మీకు బుక్స్ దొరుకుతాయి, చరిత్ర పుస్తకాలు చదవండి. సో దాన్ని వాళ్ళు బీజేపీ వాళ్ళు క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు ఊపిలో ఉన్నారు. సో చదువుకున్న వాళ్ళందరికైతే అదే చరిత్ర అనుకుంటున్నారు. ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు హిస్టరీ, ముఖ్యంగా సైన్స్ గ్రూప్ సంఘం చదువుకున్న వాళ్ళు నాకు సంబంధం లేదు, కానీ ఆర్ట్స్ విభాగాల నుంచి హిస్టరీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అందులో ఎట్లుంది. సో చరిత్రని వక్రీకరించినట్టుగైతే సినిమా కనిపిస్తున్నప్పటికీ కూడా సినిమాని సినిమా కోణంలో చూపించాల్సి వచ్చినప్పుడు మాత్రం స్పష్టంగా మనకైతే ఒకటి అర్థమవుతూ ఉంది. సో సినిమాలు కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం కొన్ని డైలాగులు రాసుకుంటారు, చాలా డైలాగులు ఇందులో పేర్లు అని చెప్పొచ్చు. ఆ సినిమా సక్సెస్కి ఎంతమంది చూడటానికి ప్రధాన కారణం, ఇన్ని భాషలు డబ్బింగ్ చేయడానికి ఆ సినిమాలో ఉన్నటువంటి నాయకుల ఎంపిక, డైరెక్టర్ పవర్ఫుల్ లాగానే ఉన్నాడు. బీజేపీ ఐడియాలజీ రైట్ రాంగ్ అంటే మళ్ళీ ఇంకో సందర్భంలో డిబేట్ పెడదాం. కాషాయం రంగును బేస్గా ఆకుపచ్చ రంగు వర్సెస్ జరిగినటువంటి యుద్ధం ఇదంతా. సో చరిత్రలో శంభు త్యాగం కనపడతా ఉంటుంది. హిందూ మతంలోకి మా హిందూ మతం నుంచి ముస్లిం మతంలోకి మారమని అంటాడు. కానీ శంభు చనిపోయే చివరి రోజుల్లో కూడా సో నా రాజ్యాన్ని వదిలిపెట్టుకో, నువ్వు మతం మారక్కర్లేదు, నీకు ప్రాణభిక్ష పెడతా అనేటువంటి డైలాగులు చాలా సినిమా యావత్తు చాలా ఒక్కొక్క డైలాగు దాన్ని హిందీలో ఎలా చెప్పారో నేను చూడలేదు, హిందీ వర్షను. తెలుగుకు సంబంధించి ప్రతి సీనరీ ఇదే హైలైట్ డైలాగ్ ఈ సినిమాకు ఉంటుంటే నెక్స్ట్ టైం అంతకుమించిన హైలైట్ డైలాగ్స్ అయితే ఉన్నాయి. సో పిల్లలతో చూస్తున్నారు కాబట్టి చూపించండి, పిల్లలకి వాస్తు చరిత్రలు కూడా చెప్పండి. ఇది బాబర్కి సంబంధించినటువంటి మొఘల సామ్రాజ్యానికి ఛత్రపతి శివాజీ వారసులకు జరిగినటువంటి యుద్ధంగా ఇది చెప్పవచ్చు. సో ఖచ్చితంగా యుద్ధ సన్నివేశాలు ఇవన్నీ ముఖ్యంగా పిల్లలందరినీ తీసుకెళ్ళి చూపించండి, ఉండేటువంటి పరిస్థితులు కూడా వాళ్ళకి అర్థమవుతాయి. సో ఆ విధంగా ఎక్కువ ఉపయోగం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. సో ఔరంగజేబు మత ప్రాతిపదిక, రాచరికానికి మతాలు కులాలు లేవు. అంటే ఇప్పుడైతే ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉంటే ఈ రెండు వందల దేశాల్లో నూట ఎనభై దేశాల దాకా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటా ఉన్నాయి. కొన్ని దేశాలు అట్లున్నాయి రాచరిక లేకపోతే వలస పాలనలో, సామ్రాజ్యవాదంలో. సో అందుకోసం దాన్ని మనం ఇది కట్టలేము. రాచరిక పరిపాలనలో రాజులు సా సా పైన చక్రవర్తి ఉంటాడు, తర్వాత రాజు ఉంటారు, సామంతరాజు, సామంతరాజు జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములు, పటేలు, పట్వారీలు, కర్ణాలు ఇవన్నీ ఉంటాయి, మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం సో పెద్దలారా మిత్రులారా, ఓవరాల్గా చూసినప్పుడు ఈ సినిమా బ్రీఫ్గానే చూసుకుంటే ఔరంగజేబు ఛత్రపతి శివాజీ పరిపాలిస్తున్న రాజ్యం మీద దండయాత్ర అయినప్పటికీ కూడా ఇందులో అనేక యుద్ధ సన్నివేశాలు, అనేక చారిత్రక అంశాలు ఇందులో దాగి ఉన్నాయి. యుద్ధ సన్నివేశాలు బాగున్నాయి. నేను ఐదు మార్కులకు నాలుగు మార్కులు వేస్తున్నాను. బీజేపీ వాళ్ళు దీన్ని క్యాచ్ చేసుకున్నారు, చాలామంది నమ్ముతున్నట్టున్నారు. సో చరిత్రను అయితే కొంత మార్చి తీసినట్టుగా ఉంది, చరిత్రను వక్రీకరించకూడదు. చాలా సినిమాలు చరిత్రను వక్రీకరించి సరే ఒక ఐదు పది శాతం అంటే చరిత్రని కొంత మీ ఎలిమెంట్స్ ఏదైతే ఉందో దాన్ని మార్చి రాసుకుంటే ఏం లేదు, కానీ వందకి యాభై నుంచి తొంభై శాతం వాస్తవాలు అయితే చూపించాలి. సో ఆ విధంగా అట్లా చూసినప్పుడు ఈ సినిమా అట్లాగా అట్లా రాలేదని అనిపిస్తుంది, చరిత్రని వక్రీకరించినట్టుగా అనిపిస్తుంటుంది. సో ఏదేమిటిగా సినిమా అయితే పవర్ఫుల్గానే ఉన్నది, తెలుగు వర్షన్ is మంచిగానే ఉంది, అవన్నీ డైలాగులు అవన్నీ చాలా ముచ్చటగా అనిపించింది. సో నేనైతే ఈ సినిమాకి ఐదు మార్కులు నాలుగు మార్కులు ఇస్తున్నా. మీ సమయము డబ్బులు దాకా వీలుంటే ఈ సినిమాని తప్పకుండా చూడండి. సో ఇందులో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇందులో చేసినటువంటి యాక్టర్స్ కూడా తెలుగు, హిందీ యాక్టర్స్ మనకి కనిపిస్తూ ఉంటారు. సో హిందీ సినిమాలు తరచు చూసేటోళ్ళకి వాళ్ళంతా పాత ఫేవరెట్స్లా కనిపిస్తారు. సెలక్షన్ కూడా చాలా బాగుంది. సో చాలామంది అనుకోవటం చిల్డ్రన్ ఏజ్ గ్రూప్ వాళ్ళైతే నిజంగానే జరిగిందా అన్నట్టుగా ఫీల్ అవుతున్నట్టు నేపథ్యాన్ని ఇది మన నా మటుకు నేను ఆ సిద్ధ సన్నివేశాలు చూసేటప్పుడు హిందూ ముస్లింలకు సంబంధించిన గొడవ అయితే కాదులే, కానీ మొఘలులకి మరట్వాడాలకి మహారాష్ట్రకి జరిగినటువంటి ఛత్రపతి శివాజీ వర్గీయులకి జరిగినటువంటి యుద్ధంలో ఏదైతే ఉన్నదో అదంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా, ఉత్కంఠగా, భావోద్వేగాలకు నేను కూడా లోనయ్యాను. నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చరిత్ర నేను చదివినా కూడా, నేనే చరిత్ర అనేక టన్నుల కొద్దిసార్లు చదివినా కూడా మొఘల్ చరిత్ర చాలాసార్లు చదివి ఉంటాం కదా ఎగ్జామ్స్ కోసం. సో నేనే ఒక ఉద్వేగానికి లోనయ్యాను. సో మిగతా హిస్టరీ సంబంధం లేనటువంటి వాళ్ళు భావోద్వేగాలు లోను కావటం ఆశ్చర్యం లేదు. సో ఇది ఎన్నికలకు సంబంధించిన క్యాంపెయిన్ లాగా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఆడుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో వాళ్ళు కార్యక్రమాలు కూడా చేయట్లే. చావా సినిమా వచ్చిన తర్వాత మళ్ళీ పైగా వాళ్ళ ఫోటోలు తీసి పెట్టుకుంటా ఉన్నారు. సో రాజకీయాల్లో ఎర్రజెండాలు ఉన్న రోజులు ఎర్రజెండాలు తీశారు. మాదాల రంగారావు, ఆర్ నారాయణమూర్తి తీస్తూనే ఉన్నట్టున్నాడు. ఒక ట్రెండ్లో అన్నీ అందరూ కూడా రామోజీరావు, మోహన్ బాబు కూడా అడవిలో అన్నని మోహన్ బాబు కూడా సినిమా తీశాడు. ఇట్లా చాలా రెడ్ స్టార్ మూవీస్ వచ్చినాయి. సో కాలగర్భంలో లెఫ్టిజం తగ్గి రైటిజం పెరిగినటువంటి క్రమంలో వీళ్ళ సినిమాలు విజృంభించుతారు. రజాకారు, ఇప్పుడు చావా సినిమా. ఇంకా మధ్యలో చూసుకున్నప్పుడు మనకి కాశ్మీరీ ఫైల్స్ పేరుతోని కాశ్మీరీ ఫైల్స్లో కూడా సన్నివేశాలని తీసినటువంటి సందర్భం ఉంది. సరే అది రైట్ అనగానే అట్లా ఉంచితే కాశ్మీర్లో కొంత అన్యాయం జరిగినటువంటి మా వాటి మాట అయితే వాస్తవం. త్రీ సెవెంటీ ఆర్టికల్ని బీజేపీ అప్రిషియేట్ చేయాల్సిందే. త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితే రద్దు చేసి అది ప్రత్యేకంగా ఉండేది. భారతదేశం ఇరవై ఎనిమిది రాష్ట్రాల చట్టం అయితే జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక ప్రత్యేక పరిస్థితులు ఉండే. జమ్మూ కాశ్మీర్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రం చేసి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి పడేసి ఇండియన్ యూనియన్ విలీనం చేసి పడేసిన ఘనత బీజేపీకి దక్కిద్ది దక్కిద్ది. సో అందులో తేడా ఏం లేదు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సినిమాని ఖచ్చితంగా చూడండి, మీ టైం సమయం వృధా కాదు. సినిమాని సినిమా కోణంలో చూడాలి, పైరసీ చేయకండి. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది కుటుంబాలు వీటి మీదనే ఆధారపడి బతుకుతూ ఉంటాయి ప్రత్యక్షంగా పరోక్షంగా. చాలా విభాగాలు, డైరెక్టర్లు, కమెడియన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు, లైట్ పట్టుకునే బాయ్ దగ్గర నుంచి డైరెక్టర్ దాకా, నిర్మాత దాకా అనేక మంది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం తెలియజేసి పైరసీని అరికడదాం. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అన్నాడు.